Medaram వెళ్ళే ప్రతి ఒక్కరు ఈ గట్టమ్మను దర్శనం చేసుకున్న తర్వాతనే Medaram అయితే వెళ్తూ ఉంటారు. బెస్ట్ మీరు ప్రైవేట్ వెహికల్ వచ్చినా కానీ తాడ్వాయి నుండి అయితే రండి మేడారము. ఎందుకంటే తాడ్వాయి నుండి మనకు వెహికల్స్ అనేటి వెహికల్స్ లో అనేది చాలా తక్కువ ఉంటది. తాడ్వాయి విలేజ్ అయితే దాటొచ్చినాము. ఇక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే కమాండ్ నుండి మనకైతే Medaram అయితే రూట్ అయితే ఉంటది. ఇక్కడ నుండి ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంటది మనకు Medaram. ఉన్నాయి అన్నంగానే ట్రాఫిక్ చూడండి, వామ్మో ఘోరంగా అంటే ఘోరంగా ట్రాఫిక్ అయింది. వర్క్స్ కూడా స్టార్ట్ అయినాయి చూడండి. ఈ బస్ స్టాండ్ వీళ్ళు ఎక్స్టెండ్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు డేట్ వచ్చేసి టెన్త్, ఇప్పుడే ఇంతమంది జనాలు ఉంటే twenty eight, twenty nine, thirty, thirty first రోజు ఇవి ఫోర్ డేస్ మెయిన్ అన్నమాట. అప్పుడు ఇంకా చాలా మంది జనాలు అయితే వస్తారు. ఇప్పుడు జంపన్న వాగు దగ్గరికి అయితే వచ్చినాము. చూడండి బ్యాక్ సైడ్ ప్రజెంట్ అయితే వాగులో వాటర్ ఫ్లో అయితే తక్కువ ఉంది. చూసిల్లు కదా, ఇక్కడ ఈ అమ్మ అయితే మనకి చెప్పింది ఇక్కడ మనకు చాలా పవర్ అయితే ఉంటది. మీరు ఇక్కడికి రాగానే అసలు మిమ్మల్ని మీరు మర్చిపోతారు. చాలా Samakka అమ్మవారి గద్దె దగ్గరికి అయితే వచ్చినాము. చాలా మంచి దర్శనం అయింది. ఘోరం అంటే ఘోరం మంది జనాలు ఉన్నారు. మీరు చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటది. Welcome back to our YouTube channel Yatrikulu. So present అయితే మనం ఇప్పుడు Medaram జాతరకి అయితే వచ్చినాము. ఈ వీడియోలో నేను మీకు Medaram గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తా. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. Medaram వెళ్ళే ప్రతి ఒక్కరు ఈ గట్టమ్మను దర్శనం చేసుకున్న తర్వాతనే Medaram అయితే వెళ్తూ ఉంటారు. ఈ ఆలయం మనకు మేడారానికి ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. Mulugu రాకముందు అయితే ఉంటుంది. మనమైతే లోపలి వెళ్ళి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుని అయితే వద్దాము. ఇక్కడ చూడండి, మనకు స్టార్టింగ్ అయితే Samakka గద్ది ఉంది. దీని తర్వాత గట్టమ్మ దేవస్థానం అయితే ఉంది. చూడండి చాలా మంది జనాలు అయితే ఉన్నారు. ఎంతమంది జనాలు అయితే ఉన్నారో. అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు ఎవరైనా Medaram వస్తే ఫస్ట్ ఈ గట్టమ్మ దేవస్థానాన్ని దర్శనం చేసుకున్న తర్వాతనే Medaram అయితే వెళ్ళండి. నాకైతే దర్శనం అయితే చాలా మంచిగా అయింది. సో మనమైతే ఇప్పుడు మేడారంకి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుండి Medaram మనకు ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. మనం వరంగల్ నుండి Medaram వస్తా అంటే మనకు ఒక టోల్ గేట్ అయితే తగులుతుంది. పసరా రాకముందు అయితే టోల్ గేట్ ఉంటుంది మనకు, Mulugu దాటిన తర్వాత అయితే ఉంటుంది. ఇక్కడ నుండి మనకు Medaram ఒక ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అట్లా అయితే ఉంటుంది. సో మనమైతే ఇప్పుడు పోతున్నాము. నేను వినయ్ బ్రో అయితే పోతున్నాము. ఇంకా మనకు one one and half hour అయితే జర్నీ టైం అయితే చూపిస్తుంది. అలాగే మనకు Medaram పోయేటప్పుడు నార్మల్ ప్రైవేట్ వెహికల్స్కి ఒక రోడ్డు ఉంటుంది, అలాగే నార్మల్ గవర్నమెంట్ వెహికల్స్ కూడా ఇంకో రోడ్డు అయితే ఉంటుంది. అక్కడికి పోయి అసలు ఎట్లా పోవాలని అది కూడా మీకు అయితే నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తా ఈ వీడియోలో. సో ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు Medaram వెళ్ళే రూట్లో అయితే ఉన్నాము. చూడండి, ఇదే కమాను. ఇక్కడ నుండి మనకు ప్రైవేట్ వెహికల్స్ అయితే పోతాయి. అలాగే ఇంకో రూట్ కూడా ఉంటుంది, అక్కడ నుండి మనకు గవర్నమెంట్ వెహికల్స్ అయితే పోతాయి. ఇక్కడ నుండి Medaram jathara వచ్చేసి మనకు ఇంకా ట్వంటీ వన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి ప్రజెంట్. ఏటు నగరం వైల్డ్ లైఫ్ సాంచరీకి అయితే ఎంటర్ అయిపోయినాము. చూడండి, ఇదంతా మనకు ఫారెస్టే. బెస్ట్ మీరు ప్రైవేట్ వెహికల్ వచ్చినా కానీ తాడ్వాయి నుండి అయితే రండి Medaram. ఎందుకంటే తాడ్వాయి నుండి మనకు వెహికల్స్ అనేటి వెహికల్స్లో అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఓన్లీ గవర్నమెంట్ వెహికల్స్ వస్తాయి కదా, అందుకు మనకు వెహికల్ ఫ్లో అనేది తక్కువ ఉంటుంది. మీరు కనుక అక్కడ నుండి మన ఆ విలేజ్ నేమ్ ఏంది వినయ్? పస్రా. పస్రా పస్రా నుండి పోతే కనుక మీకైతే హెవీ ట్రాఫిక్ అయితే ఉంటుంది. మీరు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ట్రాఫిక్లో అయితే ఇరుక్కపోతారు. బెస్ట్ మీరు ఇక్కడ నుండి అయితే రండి, తాడ్వాయి నుండి అయితే వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. తాడ్వాయి విలేజ్ అయితే దాటొచ్చినాము. ఇక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే కమాన్ నుండి మనకైతే Medaram అయితే రూట్ అయితే ఉంటుంది. ఇక్కడ నుండి ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది మనకు Medaram. చూడండి, ఈ సంవత్సరం అయితే ఇట్లా బొమ్మల రూపంలో ఇక్కడ ఏర్పాటు చేసి అయితే వీళ్ళు ఇక్కడ పెట్టారు. చూడండి, కోయ వాళ్ళు వీళ్ళు ఎంత బాగున్నారు చూడండి. చాలా డిజైన్ కూడా చాలా బాగా డిజైన్ చేశారు. ఇక్కడ నుండి మనకు ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది Medaram. ఇప్పుడైతే మనం మేడారానికి అయితే వెళ్దాము. Medaram ఫోర్టీన్ కిలోమీటర్స్. ఇది కమాను కొత్తగా అయితే ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ మనకు అమ్మవారి చేత్తోని బాణం లెక్క ఉండేటట్టు ఒకటైతే డిజైన్ చేసి పెట్టారు. అలాగే ఇంకా ఇక్కడ కోయ వాళ్ళ బొమ్మలు కూడా ఉన్నాయి చూడండి. వాళ్ళ బొమ్మలు కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు, అంటే పెట్టిల్లు ఇట్లా డిజైన్ చేసి పెట్టిల్లు చూడండి. చాలా బాగుంది అసలు. నాకైతే ఈ బొమ్మలు అయితే చాలా మంచి అనిపిస్తున్నాయి. అట్లనే ఇట్లా అమ్మవారి చేతులతోని ఇట్లా శూలం ఇట్లా లెక్క పెట్టి ఇట్లా అయితే వేశారు. ఇట్లా ఇదే కమాన్ నుండి మనం ఒక థర్టీన్ కిలోమీటర్స్ పోతే మనకు Medaram అయితే వస్తుంది. Medaram ఇంకొక ఫైవ్ కిలోమీటర్స్ ఉన్నాయి అన్నాగానే ట్రాఫిక్ చూడండి, వామ్మో ఘోరంగా అంటే ఘోరంగా ట్రాఫిక్ అయింది. ఇక్కడ సిచ్యువేషన్ అయితే వేరే ఉంది. ఇటు సైడ్ ఏమో మంచిగా వీళ్ళు వండుకొని తింటున్నారు. ఇది రోడ్డు, ఇదంతా ట్రాఫికే, మొత్తం కార్లు బస్సులు, ఘోరం ట్రాఫిక్ ఉంది చూడండి. ఇదంతా ట్రాఫికే మనకు. ఇప్పుడే ఒక అన్ననైతే అడిగినాము, మూడు కిలోమీటర్ల వరకు ఇదే సిచ్యువేషన్ అంట. మనది బండి కాబట్టి చిన్న చిన్న సందులలో పోవచ్చు, కానీ కార్లు వచ్చిన వాళ్ళు బస్సులలో వచ్చిన వాళ్ళు మాత్రం చాలా ఇబ్బంది అయితే పడతారు. చూడండి, ఇది బస్ స్టాండ్ Medaram. మీరు హన్మకొండ నుండి వచ్చినా, ఎక్కడ ఎక్కడి నుండి వచ్చినా, మన తెలంగాణ ఆల్ ఓవర్ తెలంగాణ నుండి ఎక్కడి నుండి వచ్చినా బస్సెస్ అనేవి ఇక్కడ వరకే ఆగుతాయి. ఇక్కడ నుండి మనకు Medaram గద్దెల దాకా ఒక వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది. ఈ వన్ కిలోమీటర్ మనం వాక్ చేయాల్సి ఉంటుంది. మేమైతే బండి మీద వచ్చినాం కాబట్టి మనకు నియర్ గద్దెల దాకా అయితే పోవడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఒకవేళ మీరు ప్రైవేట్ వెహికల్ వస్తే మాత్రం ఒక త్రీ కిలోమీటర్స్ ముందే మనల్ని ఆఫ్ చేస్తారు. ఇన్ కేస్ మీరు బస్సులో వస్తే మాత్రం ఒక వన్ కిలోమీటర్ ముందు అయితే మనకు ఆఫ్ ఆపుతారు. వర్క్స్ కూడా స్టార్ట్ అయినాయి చూడండి.
ఈ బస్ స్టాండ్ వీళ్ళు ఎక్స్టెండ్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు డేట్ వచ్చేసి టెన్త్, ఇప్పుడే ఇంతమంది జనాలు ఉంటే twenty eight, twenty nine, thirty, thirty first రోజు ఇవి ఫోర్ డేస్ మెయిన్ అన్నమాట. అప్పుడు ఇంకా చాలా మంది జనాలు అయితే వస్తారు. అందుకే మన గవర్నమెంట్ వాళ్ళు అయితే ఇక్కడ అయితే బస్ స్టాండ్ అయితే కొంచెం పెంచుతున్నారు. చూడండి, ఈ రోడ్డు కూడా కొత్తగానే ఏర్పాటు చేశారు, కంకర్ రోడ్డు. కనిపిస్తున్న బస్ స్టాండ్ నుండి మనము ఒక వన్ కిలోమీటర్ అయితే పోవాల్సి ఉంటుంది అమ్మవారి గద్దెల దగ్గరికి. చూడండి, ఇక్కడ అక్కడ మొత్తం షాప్స్ అయితే ఇంకా ఏర్పాటు చేస్తూ ఉన్నారు, మీరు చూడొచ్చు. ఇప్పుడు జంపన్న వాగు దగ్గరికి అయితే వచ్చినాము. చూడండి బ్యాక్ సైడ్ ప్రజెంట్ అయితే వాగులో వాటర్ ఫ్లో అయితే తక్కువ ఉంది. ఇక్కడ అయితే వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఇట్లా పైప్ లైన్స్ వేసి అక్కడైతే స్నానం చేయడానికి ఇట్లా పైప్ లైన్లు అయితే పెట్టారు. అలాగే కొందరు అయితే అక్కడ స్నానం అయితే చేస్తున్నారు. మేము ఆల్రెడీ ఇంటికాడనే స్నానం చేసి వచ్చినాం కాబట్టి జస్ట్ కొన్ని వాటర్ చల్లుకొని మనం అయితే అమ్మవారి దగ్గరికి పోయి అయితే దర్శనం అయితే చేసుకుందాము. అలాగే మనకు జంపన్న వాగు పక్కన పక్కన ఒక Temple అయితే ఉంటుంది. జంపన్న వాగులో స్నానం చేసిన తర్వాత ఆ ఆలయానికి వెళ్ళి చాలా మంది అయితే దర్శనం చేసుకుంటారు. మనం కూడా ఇప్పుడైతే ఆలయం దగ్గరికి అయితే పోదాము. ఇలా డేట్ వచ్చేసి మనకు టెన్త్ జనవరి. టెన్త్ జనవరి రోజే ఇంతమంది జనాలు ఉన్నారంటే మీరు ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. Twenty eight, twenty nine, thirty, thirty one రోజు ఇంకా ఇసుక పోతే రాలనంత మంది జనాలు అయితే ఉంటారు. జంపన్న వాగు చూడండి, ఫ్లో అయితే ప్రజెంట్ అయితే తక్కువ ఉంది. రైనీ సీజన్లో మాత్రం మీరు ఇప్పుడు ఆ బ్రిడ్జ్ చూస్తున్నారు కదా, బ్రిడ్జ్కు ఆనుతాయి వాటర్, అంత ఫ్లో అయితే ఉంటుంది రైనీ సీజన్లో. మనమైతే ఇప్పుడు చిలకల గుట్ట దగ్గర అయితే ఉన్నాము. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వాటర్ మనకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇట్లానే వస్తూ ఉంటాయంట. అలాగే ఈ వాటర్ తాగడం వల్ల మనకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా తొందర నెరవేరుతాయని ఇక్కడ భక్తులు అయితే నమ్ముతూ ఉంటారు. ఇక్కడికైతే చాలామంది తక్కువ జనాలు వస్తుంటారు, కానీ అమ్మవారి దగ్గర చాలామంది వెళ్తూ ఉంటారు. ఈ లొకేషన్ కన్ఫ్యూజ్ ఎవరికి తెలియక, ఇది మనకు అమ్మవారి గద్దెల క్వైట్ ఆపోజిట్ నుండి ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వస్తే మనం ఈ చిలకల గుట్ట దగ్గరికి అయితే వస్తాము. ఆ చిలకల గుట్ట దగ్గర నుండి, ఆ గేట్ దగ్గర నుండి మనకు కొంచెం దూరం వస్తే కెనాల్ ఉంటుంది. కెనాల్ దగ్గర అయితే ఇట్లా అయితే ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను వాటర్ తాగి టెస్ట్ చేసి ఎట్లున్నాయని మీకు చెప్తా. వాటర్ అయితే చాలా క్రిస్టల్ క్లియర్ ఉన్నాయి. మినరల్ వాటర్ కన్నా ఈ వాటర్ ఇంకా చాలా బాగున్నాయి. ఈ వాటర్ తాగడం వల్ల మనకు ఎందరో మంది చెప్పింది ఏంటంటే, ఎటువంటి ఆరోగ్య సమస్య ఉన్నా ఈ వాటర్ ఒక థర్టీ డేస్ తీసుకుంటే వాళ్ళు మొత్తం యాక్టివ్గా అయినట్టు అయితే చాలామంది అయితే చెప్తున్నారు. చిలకల గుట్ట దగ్గర ఒక అమ్మ అయితే ఉంది. ఆ అమ్మని అడిగి దీని విశిష్టత ఏంది, దీని కథ ఏంది అని అయితే అడిగి మనం తెలుసుకుందాము. నమస్కారం అమ్మ.
నమస్కారం.
దీని విశిష్టత ఏంది?
అమ్మవారు బయటపేట జన్మించింది, ఇక్కడ ఇక్కడ తయారైంది.
బయ్యకపేటలో అక్కడ తయారైంది కుంకుమ ఈ గుట్ట మీద మారింది. ఈ నీళ్ళు
జంపన్న బాగల చచ్చిపోయి కుంకుమ బారిడై ఇక్కడ నిలిచింది అమ్మవారు.
నిలిచింది. ఈ నీళ్ళు మనకు మూడు వందల అరవై రోజులు వస్తాయా?
ఎప్పటికీ ట్వంటీ ఫోర్ అవుతూనే ఉంటుంది.
ట్వంటీ ఫోర్ అవర్స్. ఆ నీళ్ళు తాగడం వల్ల మనకు ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే పోతాయి అంటారు, అది నిజమేనా?
ఏ ఏ ఏర్లకి వెళ్ళి ఏ బండలకి వెళ్ళి వస్తానే అమ్మవారికే సత్యం అది. ఇక అమ్మవారే మా Amma.
అమ్మవారి మహిమ. ఇక్కడికి వస్తే
ఈ నీళ్ళు తాగితే మట్టుకు మనకి ఏ రోగాలున్నా పోతాయి అన్నట్టు.
ఏ రోగాలు ఉన్నా పోతాయి. చాలా పవర్ఫుల్.
పవర్ఫుల్, చాలా మంచిది.
మీరు ఇది ఇక్కడనేనా? ఇదే ఇదే ఊరా మీది?
మాది ఇదే ఊరు. నా పేరు సుశీల.
ఇదే ఊరు. పేరమ్మా?
సుశీల.
సుశీల. ఓకే అమ్మ, thank you. చూసిల్లు కదా, ఇక్కడ ఈ అమ్మ అయితే మనకి చెప్పింది ఇక్కడ మనకు చాలా పవర్ అయితే ఉంటుంది. మీరు ఇక్కడికి రాగానే అసలు మిమ్మల్ని మీరు మర్చిపోతారు. చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది ఈ వాతావరణము, ఈ ఇక్కడ ఉన్న ఎనర్జీ అట్లాంటిది. మనమైతే ఇప్పుడు అమ్మవారి గద్దెల దగ్గరికి అయితే వచ్చినాము. చూడండి, ఇక్కడ ఒక ఆర్చ్ లెక్క ఏర్పాటు చేసి పెట్టారు. అలాగే ఇక్కడ ట్రైబ్ కల్చర్ను రిప్రజెంట్ చేస్తూ కోయ వాళ్ళ బొమ్మలను అయితే ఇక్కడ డిజైన్ చేసి పెట్టారు. ఇది ఈ సంవత్సరమే ఇక్కడ అయితే డిజైన్ చేసి పెట్టారు. మనకు అక్కడ లాంగ్లో కనిపిస్తున్నాయి అమ్మవారి గద్దెలు. అమ్మవారి దగ్గ గద్దెల దగ్గర కూడా ఏవో రూప్ ఏవో డిజైన్ చేసి పెట్టారంట. మనం పోయి అవి ఎలా ఉన్నాయి ఏంటని మనం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. పట్టుకోబోతున్నారు కదా, దీన్ని బంగారం అని అయితే అంటారు. మనకు ఏదైనా కోరిక కోరుకొని మొక్కు నెరవేరితే ఇట్లా బెల్లాన్ని బంగారం రూపంలో మనకు అమ్మవారికి అయితే చెల్లిస్తూ ఉంటారు మొక్కులను. చూడండి, ఆర్చ్ నుండి మనకు Temple లోపలికి అంటే అమ్మవారి గద్దెల దగ్గరికి పోవడానికి ఒక రూట్ అయితే ఏర్పాటు చేసి పెట్టారు. చూడండి, ఇన్ని రోజులు అయితే మనకు అట్లకెళ్ళి డైరెక్ట్ ఉండే, కానీ ఇప్పుడైతే వేరే రూట్ అయితే ఏర్పాటు చేసి పెట్టారు. ఎందుకంటే అక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. ఆర్చులు చూడండి ఎంత పెద్దగా అయితే ఉన్నాయో. మన కాకతీయ తోరణం ఉంటుంది కదా, సేమ్ అట్లాంటి ఆర్చులు అంత పెద్దగా అయితే ఉన్నాయి. చూడండి ఎంతమంది జనాలు అయితే ఉన్నారో. ఇప్పుడు Samakka అమ్మవారి గద్దె దగ్గరికి అయితే వచ్చినాము. చూడండి ఎంతమంది జనాలు అయితే ఉన్నారో. మనం అయితే ఇప్పుడు లోపలికి పోదాము. చాలా మంది జనాలను అయితే రానిత్తలేరు. మేమైతే ఒకటి చిన్న జిగ్జాగ్ చేసి అయితే లోపలికి అయితే వచ్చినాము. చూడండి, అంటే ఘోరం మంది జనాలు అయితే ఉన్నారు. చూడండి, ఇప్పుడే ఇట్లుంటే మనకు twenty eight, twenty nine, thirty, thirty one రోజు ఇంకా ఘోరం మంది రష్ అయితే ఉంటారు. మనకు Samakka వారు అయితే ఉంటారు. ఇక్కడ మనకు సారలమ్మ అయితే ఉంటారు. చూడండి ఎంత మంది జనాలు ఉన్నారో, వామ్మో. ఇక్కడ మనకు కింద అయితే ఇసుక అయితే వేసి పెట్టారు. చూడండి, చాలా మంచి దర్శనం అయింది. ఘోరం అంటే ఘోరం మంది జనాలు ఉన్నారు. మీరు చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. అక్కడ మనకు Samakka ఉంటుంది, ఇక్కడ మనకు Sarakka ఉంటుంది. ఇటు సైడ్ పగిదిబరాజు వాళ్ళందరూ అయితే ఉంటారు. ఇప్పుడు పోయి అయితే మీకు చూపిస్తాను నేను.
గద్దెలను దర్శనం చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, హెవీ అంటే హెవీగా క్రౌడ్ అవుతున్నారు. చూడండి, నాకైతే చాలా మంచి అనిపిస్తుంది అమ్మవారిని దర్శనం చేసుకున్నందుకు. కొంచెం డెవలప్మెంటే ఇంకొంచెం ఉంటే బాగుండు అనిపిస్తుంది. పండుగప్పుడు కూడా ఇంకా కన్స్ట్రక్షన్ చేసుకుంటూనే ఉన్నారు. పండుగ ఒక వన్ ఇయర్ ఉందన్నంగా కన్స్ట్రక్షన్ చేస్తుంటే బాగుండేది.